ఏమనుకుంటాడో ఇక్కడ నువ్వు కొత్తగా వస్తే మాత్రం నువ్వు చూసుకోవాలి, చెక్ చేసుకో.
అన్నా, వెనక్కి తీసుకున్న సెల్ అన్నా.
పాతోని మీద ఒక పనిష్మెంట్.
నా సెల్ వెనక్కి తీసుకున్నా, ఫేస్ కనపడండి కొంచెం కొంచెం.
వాడు ఎందుకు డబ్బులు తీసుకున్నాడు అడగండి మీరు. ఏంది తమాషనా? మీరు ప్రజలతో ఆడుకుంటున్నారా? గవర్నమెంట్ మీరు తినడానికి డబ్బులు ఇస్తుందా ఏమన్నా? ఏదో కొంత ఏదో చేయాలంటే చేయాలి కానీ విచిత్రంగా విచ్చలవిడిగా చేస్తారా మీరు? ఈ అసలు ఈ మండలం ఏమైనా అవసరం అనుకుంటే కలెక్టర్తో మీటింగ్ ఆడ ఇమ్మీడియట్గా ఏదైనా తప్పు జరిగిందంటే మాత్రం ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసి ఈ విధంగా నువ్వు చాలా నువ్వు మారకపోతే నువ్వు యాటికి పోయినా నువ్వు ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకో ఊరికి పోయినా ఎక్కడైనా ఎక్కడ జరుగుతుండేది మా ప్రభుత్వం నువ్వు తప్పించుకోలేదు. ప్రజలకు రోజు నువ్వు అందుబాటులో ఉండాలా, వాళ్ళకి పని చేయాలి. నీ గురించి చాలా కంప్లైంట్ ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు నీ గురించి మాట్లాడు.
ఎన్ఆర్జీఎస్లో, ఎక్సెప్ట్ ఎన్ఆర్జీఎస్లో 300 రూపాయలు.
ఏమనుకుంటాడో ఇక్కడ నువ్వు కొత్తగా వస్తే మాత్రం నువ్వు చూసుకోవాలి, చెక్ చేసుకో.
అన్నా, వెనక్కి తీసుకున్న సెల్ అన్నా.
పాతోని మీద ఒక పనిష్మెంట్.
నా సెల్ వెనక్కి తీసుకున్నా, ఫేస్ కనపడండి కొంచెం కొంచెం.
వాడు ఎందుకు డబ్బులు తీసుకున్నాడు అడగండి మీరు. ఏంది తమాషనా? మీరు ప్రజలతో ఆడుకుంటున్నారా? గవర్నమెంట్ మీరు తినడానికి డబ్బులు ఇస్తుందా ఏమన్నా? ఏదో కొంత ఏదో చేయాలంటే చేయాలి కానీ విచిత్రంగా విచ్చలవిడిగా చేస్తారా మీరు? ఈ అసలు ఈ మండలం.
వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.